అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కారం పల్లీలు తయారు చేసుకుందాం. ముందుగా ఒక గరిటె ఆయిల్ పోసుకుందాం. ఒక కప్పు పల్లీలు వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఈ పల్లీలు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు పల్లీలు తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. ఇలా కార పల్లీలు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్లా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలాగా కార పల్లీలు చేసి పెడితే చాలా బలంగా ఉంటారు. వాళ్ళకి తినడానికి కూడా నోటికి రుచిగా తగులుతాయి. ఇప్పుడు ఆయిల్లో కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఈ కరివేపాకు కూడా పల్లీల్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ కారం. ఇది మొత్తం కలిపేసుకుందాం. చూసారు కదా, కార పల్లీలు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.